హాయ్ అందరికీ, welcome back to Hashitha vlogs. ఈరోజు స్పెషల్ ఏంటంటే ప్రాన్స్తో దమ్ బిర్యానీ చేశాను. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక హాఫ్ కేజీ వరకు ప్రాన్స్ తీసుకున్నాను. వీటిని నీట్గా కడుక్కోండి. ఒక 2-3 సార్లు వాటర్తో కడిగిన తర్వాత కొంచెం నిమ్మరసం, సాల్ట్ వేసుకొని కడగండి. నీచు వాసన అనేది లేకుండా ఉంటుంది. వాష్ చేసుకున్న ప్రాన్స్లో ఇక్కడ నేను మీకు చూపిస్తున్న బిర్యానీ మసాలాలని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి చీలికలని కూడా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మనం తినే స్పైసీని బట్టి కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, ఒక టేబుల్ స్పూన్ వరకు బిర్యానీ మసాలాని, కొంచెం కసూరి మెంతిని ఈ విధంగా కొంచెం నలిపేసుకొని వేసుకోండి. ఒక కప్పు వరకు దియ్యని పెరుగుని వేసుకోండి. మనం ఒకవేళ డబల్ మసాలా వేసుకోవాలనుకుంటే ఇంకా కొంచెం ఎక్కువగా పెరుగుని వేసుకోండి, కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుంది. లేదంటే ఎక్కువ స్పైసీగా ఉంటుంది. ఈ పెరుగుతోని మనము కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే బిర్యానీ పువ్వుని, బిర్యానీ ఆకుని, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా కలపండి. ప్రాన్స్ ముక్కలకి మసాలా మంచిగా పట్టించండి. ఒక 2 గంటల పాటు అలాగే పక్కన పెట్టేసుకొని ఇప్పుడు రైస్ కోసం ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. ఇందులో బిర్యానీ ఆకు, మసాలా దినుసులు వేసుకోండి. అలాగే కొంచెం పుదీనాకు, కొంచెం కొత్తిమీరాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. వాటర్ అనేది ఎసరొచ్చే టైంలో ఇందులో సాల్ట్ వేసుకోండి. మనము ముందుగా ప్రాన్స్లో వేసుకున్నాం కదా, దాన్ని చూసుకుంటూ ఇందులో సాల్ట్ వేసుకోండి. అందులో కొంచెం ఎక్కువగానే వేసుకుంటే ఇందులో తక్కువగానే వేసుకోండి. మనము ఏ బౌల్లో అయితే బిర్యానీ దమ్ చేయాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని 4-5 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఫ్రైడ్ ఆనియన్ అయితే మనం చేసుకోలేదు కాబట్టి ఇందులోనే కొన్ని ఎక్కువ ఆనియన్స్ వేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పుదీనాకు, కొత్తిమీరాకును వేసుకోండి. ఇప్పుడు ముందుగా మనము మసాలా కలిపి పెట్టేసుకున్నాం కదా, ఆ మసాలాని ఇందులో వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ విధంగా ప్రాన్స్ని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వలన ఎక్కువగా నీచు అనేది ఉండదు. కొంచెం ప్రాన్స్ అనేది ఎక్కువగా స్మెల్ వస్తాయి కాబట్టి ముందుగా ఈ విధంగా కొంచెం ఫ్రై చేసుకోండి, డైరెక్ట్గా దమ్ చేయకుండా. వీటిని ఇంకో రకంగా కూడా ఫ్రై చేసుకోవచ్చు. క్లీన్గా వాష్ చేసుకున్న తర్వాత ప్రాన్స్ని డైరెక్ట్ ఆయిల్లోనే ఫ్రై చేసుకోండి. ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మసాలాలు వేసి కలిపి పెట్టేసుకోవచ్చు. రెండు రకాలుగా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా ఈజీగా అయిపోతుంది కాబట్టి ఈ విధంగా చేసుకుంటున్నాను. ఒక సైడు ఈ విధంగా ఫ్రై చేసుకుంటూనే ఇంకో సైడు రైస్ని కూడా చూసుకోండి. మెత్తగా ఉంటే టేస్ట్ అనేది మంచిగా అనిపించదు. రైస్ అనేది మెత్తగా అయిపోతే మనకి బిర్యానీ తిన్న ఫీలింగ్ కూడా రాదు. ఈ విధంగా 70% వరకు రైస్ ఉడికిన తర్వాత ఒక్కొక్క లేయర్ లాగా ఇందులో వేసుకోండి. ఒక లేయర్ లాగా వేసుకున్న తర్వాత కొంచెం పుదీనాకుని, కొంచెం కొత్తిమీరాకుని వేసుకుంటూ మళ్ళొక లేయర్ లాగా రైస్ వేసుకోండి. మళ్ళీ సేమ్ అదే రిపీట్ చేయండి, కొంచెం పుదీనాకు, కొత్తిమీరాకు వేసుకుంటూ. ఉడికించిన రైస్ మొత్తాన్ని ఈ విధంగానే వేసుకోండి. నేను ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను. కొన్ని పాలల్లో లెమన్ ఎల్లో వేసుకొని ఇందులో వేస్తున్నాను. మీకు ఫుడ్ కలర్ నచ్చకపోతే కొంచెం ఆయిల్లో పసుపును వేసుకొని ఆ విధంగా కూడా వేసుకోవచ్చు. బౌల్కి కరెక్ట్గా సెట్ అయ్యే మూత పెట్టేసి దీనిపైన వెయిట్ పెట్టండి. సిమ్లోనే ఉడికించాలి. ఒక 15 నిమిషాల వరకు సిమ్లోనే ఉంచండి. ఒక 15 నిమిషాల తర్వాత స్టవ్ని ఆఫ్ చేసి ఇంకో 10-15 నిమిషాల పాటు అలానే వదిలేయండి. బిర్యానీ మొత్తం పువ్వులాగా విచ్చుకుంటుంది. ఇప్పుడు నెమ్మదిగా బిర్యానీని ఒక స్పూన్తో వేసుకోండి. టేస్ట్ అయితే నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. సేమ్ మనం బయట తింటే ఎలా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది ఆల్మోస్ట్గా. మీరే చూడండి బిర్యానీని ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా మంచి మసాలాతో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. సేమ్ బయట తిన్నట్లుగానే ఉంటుంది ఆల్మోస్ట్గా. ఇంకొకటి, మనం బయట తినాలి అనిపించినప్పుడు వాళ్ళు నీట్గా చేస్తారో చేయరో అని కూడా అనిపిస్తుంది. వాటన్నిటికంటే ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా చేయండి. టేస్ట్ కూడా బాగా నచ్చుతుంది. మనకు నచ్చినట్లు చేసుకోవచ్చు. బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరందరూ కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోని లైక్ చేయడం వలన ఎక్కువగా రీచ్